గ్యాస్ట్రో పాయింట్ ఏం చేద్దామండి గ్యాస్ నా ప్రకారం నా ప్రకారం ఒకవేళ నేను సైంటిఫిక్గా మాట్లాడాలి అయితే ఇఫ్ ద ఫుడ్ ఇస్ నాట్ ప్రాఫీ దాంతో కావచ్చు ఫార్టీఫైడ్ రాయిస్ ఇస్తాము మనము ఫార్టీఫైడ్ రేస్ వన్ చేయడం కూడా ఒక కళ అనమాట సరిగా అది బాయిల్ చేయాలి అనమాట సో అది బాయిల్ చేసి ఒకవేళ చేసారా లేదా మనం ఇలా స్టాఫ్ కూడా చేంజ్ చేస్తున్నాము వేరే స్టాఫ్ రక్కిస్తున్నాము సో అలా స్టాఫ్ చేంజ్ చేస్తే ఇప్పుడు కూడా చూద్దాం మెయిన్లీ ఇట్ ఈస్ అబౌట్ బాయిలింగ్ ఆఫ్ ద రైస్ ప్రాపర్గా బాయిల్ చేసేవాళ్ళు అది నేను గ్యాస్ అప్పుడు కూడా వస్తుంది కదా అనుకో ఫుడ్ తింటే మనం స్పైస్ అయిపోతుంటే ఇప్పుడు నేను అన్ని హాస్టల్స్ ఎక్కుతున్నాను మీరు కూడా చూస్తున్నారు నుంచి ఎప్పుడు వచ్చినా నేను ఎన్ని హాస్టల్స్ తగ్గాను నాకు ఏం సంబంధం అంటే నేను ఐటీడియా చేసి వచ్చిన సో నేను ఆ వ్యవస్థ నాకు తెలిసి రెసిడెన్షియల్ స్కూల్స్ ఎట్లా కొన్ని చేస్తాయి ఏం బాధ్యత కలిగినా మన మీద ఆధారల మీద అధికారి మీద తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని కూడా మనకి ఇస్తారు మీకు సహా బాధ్యత తెలిసి గవర్నమెంట్ నుంచి కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అన్ని పాటిస్తూ మనం చేస్తాం ఇంకొక డౌట్ నాకు ఏముంది ఒక వంద నూటి ముప్పై పిల్లలు ఉన్నారు వాళ్ళ వన్ థర్టీ సెవెన్ చిల్డ్రన్ ఉన్నారు వన్ థర్టీ సెవెన్ లో ఆరుగురు ఎంత ఫుడ్ పాయిజనింగ్ అందరూ రాస్తున్నారు కొంత మీడియాలు పదిహేను రాశారు ముప్పై రాశారు నేను అది ఆపలేను నా పరిధి కాదు అది కానీ మీరు ఒక మాట ఆలోచించాలి ఒకవేళ ఏమైనా మనము జర్మ్స్ తింటే సేమ్ ఫుడ్ అందరూ తింటే అందరూ అందరికీ రావాలి నేను కోరట్లేదు మై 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 లాంగ్వేజ్ మే బీ బ్యాడ్ బట్ మై ప్రాప్ పాయింట్ ఈజ్ ఓన్లీ సిక్స్ ఓన్లీ సిక్స్ స్టూల్డెంట్స్ అటెండ్ అయితే త్రీ చిల్డ్రన్ ఇప్పుడు మనము ఐడి ఇస్తున్నాము గ్యాస్కి కూడా ఇప్పుడు డాక్టర్ గారు ఏమైనా చెప్తున్నారు గ్యాస్కు ట్రీట్మెంట్ ఇచ్చి కెమికల్ కాదు నేను చెప్తాను ఎప్పుడు ఏముంటుంది ఇప్పుడు ప్రతి స్కూల్లో వాటర్ ఇది యూజ్ వాటర్ ప్రాఫ్ కుకింగ్ అనమాట మాక్సిమం వ్యాధి మనకి వాటర్ తోటి ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బాగుంటుంది సో మనం ఏం చేసినాము మన జిల్లాలో వైల్స్ ఉంటాయి హెచ్ టు ఎస్ వైల్స్ అంటాము దాంట్లో ఏరియాస్ ఉంటాయి అనమాట ప్రతి మండే ఇప్పుడు వరకు ప్రతి మండే చేసుకుని వైల్ లో వాటర్ ఉంచితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫెట్ ఫర్ కన్సంప్షన్ కాదు సో నేను నా ప్రికాషన్ జిల్లా నుంచి ఎప్పుడు ప్రతి ప్రతిరోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు వ్యూజ మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను సో అలాగే ఇక్కడికి జరగలేదు వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి థౌజండ్ మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి అంటే జిల్లా పరిషత్ ఎంపీయూపీఎస్ ఎన్టీపీఎస్ హౌసింగ్ సెవెంటీ సిక్స్ ఉన్నాయి సైజ్ ఒక వంద దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి హాస్టల్స్ ఉన్నాయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్ని చోట్ల మనం నా దగ్గర టెన్ థౌసండ్ బైక్స్ ఇంత ఆర్డర్ కూడా చేసి పెట్టి పెట్టినా వన్ లాక్ రూపీస్ పెట్టి టెన్ రూపీస్ కి ఒక బాటిల్ వస్తుంది ఒకవేళ వారు వంట సరిగా చేయలేదు అది చెప్పుకోవచ్చు ఇప్పుడు నా అబ్జర్వేషన్స్ బట్టి కానీ దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాం వాళ్ళకి ట్రైనింగ్ చేపేద్దాం మళ్ళీ వాళ్ళకి జీవించేద్దాం అది మన స్టాఫ్ పేరెంట్స్ పేరెంట్స్ కోరేడి ఒకటి మీరు మీ పిల్లల్ని మా మీద వద్దరు మా అంటే మా సిస్టమ్ మీద కావచ్చు ప్రభుత్వం కావచ్చు మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ యొక్క ప్రముఖ సచివ్ అనమాట సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము తల్లిదండ్రికి కోరేటి ఒకటి డోంట్ బిలీవ్ వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను ఏం జరుగుతుంది ఎట్లా ఉంది వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్పు పిల్లలు కూడా ఏముంటుంది పాపం వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనం కానీ దాట్స్ వై నేను ఎవరికి అలావ్ కూడా చేయలేదు ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్ ఏముంటాయి అది పాటిస్తున్నాను అండ్ ఇది కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్ జెంట్స్ కూడా అలౌ చేయట్లేదు నా స్టాఫ్ కూడా గేట్ వరకు ఆగిపోతుంది నా తప్ప సర్ తప్ప పిల్లల దగ్గర కూడా ఎదురు పోలేదు సో పేరెంట్స్కి ఒకటే ఒకటే మీరు ఇవన్నీ ఇన్సిడెంట్స్ బట్టి ప్లీజ్ డోంట్ బీ వరీ మీరు కంగారు పడకండి మేము అందరం ఉన్నాము మా మొత్తం వ్యవస్థ ఉంది మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నాము కలెక్టర్ లాగా స్థాయి ఆఫీసర్లో ఉన్నాము సో మేము పిల్లలకి మన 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 వ్యవస్థ మీద నమ్మకం పెట్టండి బాగానే పొద్దు రోజుల్లో మనతో అయితే